దేవరాపల్లి ఇంతటి దౌర్భాగ్యం మరెక్కడా లేదని, డబ్బే ప్రధానమని, ప్రజలు ప్రాణాలతో లెక్కలేదని స్వయాన జిల్లా కలెక్టర్ గారే సందర్శించి చర్యలు తీసుకోవాలని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న పేర్కొన్నారు. మంగళవారం కొత్తపెంట, ములకాలపల్లి, పెదనందిపల్లి, కలిగొట్ల తారువ, మారేపల్లి తదితర గ్రామాల్లో సిపిఎం జిల్లా కార్యదర్శి డి వెంకన్న విస్తృతంగా పర్యటించి అక్రమ చేపలు చెరువులను పరిశీలించిన అనంతరం వారు మాట్లాడారు. దేవరాపల్లి మండలంలోని ఎటువంటి అనుమతులు లేకుండా దాదాపుగా పదిహేను వందల ఎకరాల్లో అక్రమ చేపలు చెరువులు వ్యాపారం విచ్చలవిడిగా జరుగుతుందని తెలిపారు. ఈ చెరువుల అన్ని ఇతర జిల్లాలకు చెందిన వ్యాపారస్తులు దేవరాపల్లి మండలంలోని రైవాడ నీళ్లు అనువుగా ఉండటంతో రైతులకు డబ్బులు ఆశ చూపించి భూములు లీజుకు తీసుకుని చెరువుల తవ్వకాలు చేపట్టారని తెలిపారు.
పల్లి జిల్లా దేవరాపల్లి మండలంలోని దాదాపు వెయ్యి ఎకరాల్లోని అక్రమ చేపల చెరువులు అటువంటివి తవ్వకాలటువంటి చేపట్టి వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఈ చేపల చెరువులన్నీ కూడా పూర్తిగా అనాథరైజ్డ్గా ఎటువంటి అనుమతులు లేనటువంటి చెరువులు ఇక్కడ వ్యాపారం అటువంటి జరుగుతూ ఉంది. ఏలూరు, భీమవరం, విజయవాడ, గుడివాడ ప్రాంతాలకు చెందినటువంటి వ్యాపారస్తులు ఇక్కడికి వచ్చి రైతుల దగ్గర భూములు లీజులకు తీసుకుని అడ్డగోలుగా వ్యాపారం అటువంటి చేస్తూ ఉన్నారు. ఈ చేపల పెంపకానికి ప్రధానంగా పశుమాంసం, గొర్రెలు, మేకలు, చికెను, అదేవిధంగా బ్రాండెక్స్, పెద్ద పెద్ద హోటల్లోని వేస్ట్ పదార్థాలని తీసుకొని వచ్చి ఇక్కడ చేపకాలు చేపల పెంపకం అటువంటిది జరుగుతూ ఉంది. ఈ చేపల పెంపకం వల్ల ఈ చేపలు కానీ తింటే క్యాన్సర్ లాంటి భయంకరమైనటువంటి జబ్బులు వచ్చి ప్రజలు చచ్చిపోతారు. ఇక్కడ డబ్బులు పరమావధిగా, ఇలా వ్యాపారాలు పరమావధిగా, ఈ లాభాలే పరమావధిగా తీసుకుని ఇక్కడ చేపల పెంపకం అటువంటి జరుగుతూ ఉంది. ఈ చేపల చెరువులు అక్రమంగా అరికట్టాలని చెప్పేసి మేము గతంలో అనేక సార్లు అధికారులు ఫిర్యాదులు చేశాం. పిసరింగే అధికారులు వాళ్ళకి డబ్బులు మామూలే ప్రధానమైనటువంటి కక్కుర్తిపడి వీళ్ళందరినీ వదిలేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ తహసీల్దార్ గారు, ఇక్కడ పోలీసులు వీళ్ళందరూ కూడా అనేక సార్లు ఫిర్యాదులు చేయడం సందర్భాలు ఉన్నాయి. వ్యాన్లు పట్టి ఇచ్చి చేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మేము రిటర్న్ కంప్లైంట్లు ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇక్కడ అధికారులు మాత్రం ఎవరూ పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు పిలిచారు, బైండ్ వార్లు చేశారు. వాళ్ళేమో ఇటువంటి పెంపకాలు చెయ్యం, మా తప్పు అయిపోయిందని చెప్పారు. అయినా కానీ వాళ్ళు ఎవరూ మార వాళ్ళ తీరేటువంటిది పూర్తిగా మారలేదు. ఇప్పుడు చూ